కర్ణాటక రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ కన్నడ భాషను నేర్చుకోవాలని ముఖ్యమంత్రి సిద్ధరామయ్య అన్నారు. కన్నడ భాషను, నేలను, నీటిని కాపాడుకోవడం ప్రతి కన్నడిగుడి బాధ్యత అని, రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ భాషను నేర్చుకోవాలని కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య అన్నారు. అంతేకాదు, కన్నడ తప్ప ఇంకో భాష మాట్లాడనని ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ చేయాలి. కన్నడిగులు ఉదారవాదులు, అందుకే ఇక్కడ కన్నడ నేర్చుకోకుండానే ఇతర భాషలు మాట్లాడేవారు నివసించగలుగుతున్నారు. మన మాతృభాషలో మాట్లాడాలి అని సీఎం అన్నారు. కన్నడ వాతావరణాన్ని సృష్టించడం మనందరి కర్తవ్యం. అందుకోసం ఇక్కడ నివసించే ప్రజలందరూ కన్నడ నేర్చుకోవాలి. కన్నడపై ప్రేమ పెరగాలి. మన భాష, నేల, దేశం పట్ల గౌరవం, అభిమానం పెంపొందించుకోవాలని సీఎం సిద్ధరామయ్య అన్నారు. కన్నడ సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో కర్ణాటక నామకరణ సువర్ణ మహోత్సవ వేడుకల్లో భాగంగా విధానసౌధ పశ్చిమ ద్వారం సమీపంలో నాదదేవి భువనేశ్వరి కాంస్య విగ్రహ నిర్మాణానికి భూమి పూజ చేసిన అనంతరం సీఎం ప్రసంగించారు. విధానసౌధ ఆవరణలో దాదాపు 25 అడుగుల ఎత్తులో కాంస్య విగ్రహాన్ని నిర్మిస్తామని ముఖ్యమంత్రి తెలిపారు. 2024 నవంబర్ 1 నాటికి పనులు పూర్తి చేయాలని చెప్పారు. ఇప్పటికీ పనులు ప్రారంభమయ్యాయని, నిధుల కొరత లేదని, ప్రజలను ఆకట్టుకునేలా ఈ విగ్రహాన్ని రూపొందించమని సంబంధిత అధికారులకు దిశానిర్దేశం చేశామని, విధానసౌధకు ఈ విగ్రహం మరింత శోభను తెస్తుందని భావిస్తున్నట్లు ముఖ్యమంత్రి సిద్ధరామయ్య తెలిపారు.